మా మనవరాలకైతే గుండు చేయించామండి. ఇన్ని రోజులు నాతో లాస్ట్ చేసిన మా మనవరాలు ఇగో చూడండి, ఇప్పుడైతే గుండు అయింది. గుండులో కూడా బాగానే ఉంది. హాయ్ చెప్పు పాపా, హాయ్ చెప్పురా. హాయ్. ఇదిగోండి మా మనవడండి. అంటే మా చిన్న అబ్బాయికి ఇద్దరు పిల్లలు, వీడు పెద్దోడు, తర్వాత ఈ అమ్మాయి అండి. అంటే బర్త్డే ఉందండి. బర్త్డే ఉన్న కారణంగా పెద్దగా ఫంక్షన్లో ఏం చేయలేదు, పెద్దగా ఎవరు కూడా రాలేదండి. మా మిగతా పిల్లలు కానీ ఇంకా వాళ్ళ తాతయ్య వాళ్ళు కానీ ఇంకెవరు రాలేదండి. ఎందుకంటే నెక్స్ట్ వీకే థర్టీన్ మా మనవరాలు బర్త్డే అండి. అందుకని వాళ్ళ గుండు మామూలుగా చర్చిలో మూడు కత్తెరలు అవి చేయించాము. లే పాప నిల్చోరా, నిల్చో చూయించు గుండు. చెప్పు అందరికి హాయ్ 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 అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇక నేనైతే ఈ మూడు నాలుగు రోజులు పండగకి వచ్చి ఇక్కడ నేను బాగానే ఎంజాయ్ చేశానండి. మా పాప వాళ్ళ ఇంట్లో అయితే చక్కగా అన్నీ చూశాను, చార్మినార్ షాపింగ్ చేశాను, ఇంకా అన్ని అన్ని రకాలుగా ఇక అన్ని బాగానే చేసాము. అంత నాకైతే మనసు అంతా చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించిందండి. ఇక మళ్ళీ రేపటి నుండి స్కూల్ కదండి, ఇంకా తిరిగి మా ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను. ఇంకా హాయ్ అండి, Latha vlogs స్వాగతం. అందరు బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఏం లేదండి, మా చిన్న అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చానని చెప్పాను కదండి.
సాత్విక్ మంచి కూర్చో.
ఇదిగోండి వీళ్ళిద్దరైతే మా మనవడు మనవరాలు. వీడియో అంటే వీళ్ళకు కూడా తెలిసిపోయిందండి, నాతో పాటు చూస్తున్నారు. వీళ్ళిద్దరి కూడా ఇంతకుముందు షార్ట్స్ అవి పెట్టాను, చూసుంటారు. ఇదిగోండి మా మనవరాలు అయితే ఇంక ఇలా గుండె అయ్యిందండి. ఇంకా ఏంటంటే అంటే పెద్దగా ఫంక్షన్ ఏం చేయలేదులేండి. ఎందుకు అని అంటే మేము వచ్చే నెక్స్ట్ వీక్ బర్త్డే ఉంది, దానివల్ల మేము ఎలాంటి ఫంక్షన్ చేయకుండా ఇంకా చర్చిలో మాత్రము ఒక మూడు కత్తెరలు తీయించామండి. ఇంకా తర్వాత గుండె అయితే చేయించాము. ప్రణయ్ హర్ష హాయ్ చెప్పు, హాయ్ గుండె అయిందని. ఇక తర్వాత ఇంకోటండి, చార్మినార్ అయితే వెళ్ళాను, షాపింగ్ మీకు పెట్టాను కదా. అసలు షాపింగ్ వెళ్ళాలని వెళ్ళలేదండి. మా పాప వాళ్ళ ఇంటికి చాలా దగ్గరండి. కోటి నుండి వాళ్ళ ఇంటికి వచ్చాక వాళ్ళ ఇంటి నుండి మళ్ళీ చార్మినార్ కూడా దగ్గరండి. ఇంకా మాకైతే అన్ని దూరం అండి ఆల్మోస్ట్. ఎందుకంటే మేము ఉండే ఏరియాకి మాకు అమీర్పేట అవి దగ్గర అవుతాయండి. షాపింగ్ మాల్స్ అవి మాకు దగ్గరగా ఉంటాయి. సౌత్ ఇండియా కానీ, ఆర్ఎస్ కానీ, జేసీ కానీ, ఇంకా ఏవైతే ఉన్నాయో షాపింగ్ మాల్స్ అన్నీ మాకు అక్కడ దగ్గర అవుతాయండి. ఎప్పుడైనా పాప దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఇది హోల్సేల్ మార్కెట్ కదా అని ఎక్కువ షాపింగ్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్తుంటాము. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ కొనడానికైనా, లేకపోతే అప్పుడప్పుడు అండి బట్టలు కూడా చార్మినార్లో బాగానే వస్తాయండి. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు అంటే ప్రజెంట్ అయితే ఇంకా నాకేం ఫెస్టివల్ లేవు కదండి, మామూలుగా చూద్దాం దగ్గరే కదా అని ఏవో చిన్న చిన్నవి అట్లా చూద్దాము అని చెప్పేసి అనేసి అని వెళ్ళామండి. అనుకోకుండా పెద్దగా నేను ఏ వస్తువులు తీసుకోలేదండి. ఇక మా మనవరాలు అయితే నెక్స్ట్ వీక్ బర్త్డే అన్నాను కదండి. బర్త్డే అన్నందుకు మటుకు ఇదిగోండి మా మనవరాలకైతే అక్కడ మేము అనుకున్న రీతిలో పట్టులంగాలు అవి దొరకలేదండి, తీసుకోలేదు. ఇంకా బర్త్డే రోజు మనవరాలతో పాటు మనవడు కూడా చిన్నోడు కదండి, ఈ సూట్ అయితే ఒకటి తీసుకున్నామండి, బాగానే వచ్చింది రీజనబుల్ రేట్లో. ఇంకా పాపకు కూడా ఆ గౌన్ ఇప్పుడు వేసుకున్న గౌను చార్మినార్లో తీసుకున్నదేనండి, బాగానే వచ్చింది. తర్వాత ఏదో కనిపించింది కదా అని మా చిన్న పాప అయితే ప్లెయిన్ శారీ ఒకటి తీసుకుంది. ఆల్రెడీ మనకు బర్త్డే డ్రెస్సెస్ ఉన్నాయండి, అయినా ఇలాగా ప్లెయిన్ శారీ అయితే ఒకటి నచ్చింది తీసుకుంటానంటే తీసుకో అన్నాను. ఇక నేను కూడా ఇది డైలీ వేర్ శారీ నాకు కూడా బాగానే అనిపించిందండి, చీప్గా అనిపించింది. సరేలే వెళ్ళాం అంత దూరం అని చెప్పేసి అని ఇవి తీసుకున్నానండి. ఇవే కాకుండా బెడ్షీట్స్ కూడా తీసుకున్నానండి, ఒక రెండు మూడు బెడ్షీట్స్ చీప్గానే అనిపించిందండి. అయితే ఇదిగోండి ఈ ఇదొకటి పల్స్ది బాగా అనిపించిందండి. నేను ఒకటి మా పాప ఒకటి తీసుకున్నామండి, పల్స్ది పల్స్ది ఇది ఒకటి తీసుకున్నామండి.
చూపిపో చూపి.
సింపుల్గా బాగానే ఉందండి. తర్వాత ఇదిగోండి మా మనవరాలు మెడలో కూడా వేసాను చూసారా ఈ పల్స్ది, ఇది కూడా ఇక ఇవి తీసుకున్నామండి. వీటికి చెవులవి కూడా వచ్చినాయి కానీ ఇక అవి నేను పెట్టుకోలేదులేండి, అలా ఉన్నాయి. తర్వాత ఇక మా పాపకి ఇది ఒకటి నచ్చిందండి, అక్కడ ఇది ఒకటి నచ్చింది. దాన్ని ఈ మెటల్ని ఏమంటారో మరి మీరు కామెంట్ చేయండి. నాకైతే ఈ మెటల్ పేరు నేను చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు కొద్దిగా ట్రెండీగా వేస్తున్నారు కదండి అందరూ. ఇది ఒకటి తీసుకుంది. ఇక దానికైతే తర్వాత ఇదిగోండి ఇట్లాంటివి దానికి ఆ దానికి వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఇయర్ రింగ్స్ అయితే వచ్చినాయి. ఇవి అయితే నార్మల్గా సింపుల్గా బాగున్నాయి అన్నట్టుగా నేను తీసుకున్నానండి. అసలు అంటే షాపింగ్ చెయ్యాలి అని వెళ్ళుంటేనేమో ఒక ఐడియాతో చేసేవాళ్ళమండి. ఇంకా అట్లా ఏం వెళ్ళలేదండి. వెళ్ళకుండా ఇంకా మామూలుగా వెళ్ళాం కదా అని అట్లా చార్మినార్లో వస్తువులు ఎలా ఉంటాయంటే ఆకర్షిస్తాయండి మనుషుల్ని. అరే ఇది చీపే కదా తీసుకుందాం కదా అని చెప్పేసి అని అలా తీసుకోవడం జరిగిందండి. ఇవి కాకుండా ఒకటి డబుల్ బెడ్షీట్ కూడా ఉంటుందండి. ఇదేమో సింగిల్ బెడ్షీట్ అండి. ఇవేమో సింగిల్ కాట్ మీదకి సింగిల్ బెడ్షీట్ ఇది ఒకటి తీసుకున్నానండి, బాగానే ఉందని. ఆ తర్వాత ఇది కూడా సింగిల్ కాట్ మీదకి సింగిల్ బెడ్షీటేనండి. ఇంకా ఇదే అంటే మామూలుగా రీజనబుల్ రేట్స్లోనే ఉంటాయిలేండి ఇవి. అక్కడ తీసుకున్నాను, అంటే వెళ్ళాం కదా అని తీసుకున్నాను తప్ప షాపింగ్ కానీ వెళ్ళలేదు. ఎందుకంటేనండి డిసెంబర్లో మళ్ళీ ఫెస్టివల్ ఉంది కదండి, ఇక ఆ ఫెస్టివల్కి వెళ్ళాలి, మళ్ళీ నెక్స్ట్ వీక్ బర్త్డే ఉంది కాబట్టి. అలాగే ఇదిగోండి ఇదేమో డబుల్ బెడ్షీట్ అండి, డబుల్ కాట్ మీదకి ఇది ఒకటి తీసుకున్నానండి. ఇంతే, ఎందుకంటే పెద్దగా వస్తువులు అయితే చార్మినార్లో షాపింగ్ చేయలేదండి. ఇంకా మీరంతా బాగున్నారని, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా మనందరం ఇంకా యూట్యూబ్లో ఒక యుద్ధం మొదలు పెట్టాం కదండి. ఆ యుద్ధం ఆపేయడము మధ్యలో ఉమ్, ఏమంటారు, వీరుడి లక్షణం కాదంటారు కదా. ఏ మెంటల్ టెన్షన్ తీసుకోకుండా మనందరం యూట్యూబ్లో ఇంకా ముందుకు ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి మరి ఒకసారి మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Okay.